అందరికీ నమస్కారం. నా పేరు గుండాల నాగేష్ మాదిగ. నేను MRPS పల్నాడు జిల్లా మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో కో కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. ఏదైతే యలమంద గ్రామానికి సంబంధించి సర్వే నెంబరు ఎనిమిది వందల ఎనభై రెండులో రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర్ గా రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఒక ఎనిమిది నుంచి తొమ్మిది మందికి ఆ, ఆ రోజున భూమి పంపిణీ కింద మూడు ఎకరాలు పైచీలకు ఇవ్వడం జరిగింది. ఆ- అక్కడి నుంచి మూడు సంవత్సరాలు ఆ గ్రామస్తులు పంట వేసుకోవటంతో పాటు దాని మీద క్రాప్ లోన్ కూడా తీసుకున్నారు. ఆ తర్వాత పక్కన ఎవరైతే పరిగల్ రెడ్డి అనే ఒక అతను ఉన్నాడో ఆ పొలంపై కన్నుబడి ఆ పొలాన్ని ఎలాగైనా కాజేయాలని చెప్పేసి ఆ పొలాన్ని ఏదైతే పంట ఉందో వరి పంట, ఆ పంటని ట్రాక్టర్తో దున్నిచ్చాడు. అక్కడి నుంచి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి రెవెన్యూ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈ పరిగల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మేనేజ్ చేసుకుంటూ వచ్చాడు. దానికి సంబంధించినటువంటి ఈ రోజున ఎస్సీ ఎస్టీ సమస్యల పరిష్కార వేదిక సందర్భంగా ఈ రోజున ఈ విషయాన్ని డిఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఈ సమస్యను ఏదో ఒక రూపంలో పరిష్కరిద్దామని చెప్పేసి MRPS పరంగా మనకి హామీ ఇవ్వడం జరిగింది. జై మాదిగా, జై జై ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగా.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో పల్నాడు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఈరోజు ఎస్సీ ఎస్టీల సమస్య సమస్యల పరిష్కార వేదికకు మేము వెళ్ళటం జరిగింది. నరసరావుపేట మండలం యలమంద గ్రామం సంబంధించి దాదాపు ఒక ఎనిమిది మంది ఎస్సీలకు రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన టైంలో దాదాపు మూడు ఎకరాల అరవై సెంట్లు భూమి పథకం కింద వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళు సాగు చేసుకున్న క్రమంలో ఆ యలమంద గ్రామానికి పక్కనే ఉండబడే ఉప్పలపాడు గ్రామానికి చెందినటువంటి పడగల రెడ్డి అనే ఒక వ్యక్తి వీళ్ళు వేసినటువంటి పంటను దున్నిచ్చి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి పోలీసు వారిని మ్యానిపులేట్ చేస్తూ వీళ్ళ మీదే కేసును పెట్టడం జరిగింది. ఆ తర్వాత కొంతమంది కుల సంఘ నాయకులు ఇన్వాల్వ్మెంట్ అయ్యి దళితులకు అన్యాయం జరిగిందని పడగల రెడ్డి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది. అది మరి అప్పుడున్నటువంటి పోలీస్ యంత్రాంగం మరి ఏమి జరిగిందో ఏమో కానీ ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును ఫాల్స్గా వాళ్ళు చిత్రీకరించడం జరిగింది. ఆ కేసు ఇప్పుడు కూడా లేక లేకుండా పోవటం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు రెవెన్యూ అధికారులను కానీ, హైకోర్టు గౌరవ హైకోర్టు వారిని కానీ, పోలీస్ యంత్రాంగాన్ని కానీ అందరినీ అప్రోచ్ అయ్యారు. ఎవరు వీళ్ళకి న్యాయం చేయకపోగా ఇంకా ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ సమాజానికి, మీడియా వారికి గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి కానీ కలెక్టర్లు మారుతూ ఉన్నారు. కానీ ఈ జిల్లాలో ముఖ్యంగా దళితులు, దళితుల్లో మాదిగల సమస్యలు, భూమి సమస్యలు పరిష్కారం కాకపోవటం చాలా విచారకరమైనటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఓ పక్కన ప్రభుత్వం ఏమో ఎస్సీ ఎస్టీల అభివృద్ధి కోసమే మేము పోరాటం చేస్తున్నాము, ఎస్సీ ఎస్టీల అభివృద్ధే మా లక్ష్యం, మా ధ్యేయం అని మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వాలు మరి ఇవాళ ఉదాహరణకి చాలా సమస్యలు ఉన్నాయి. భూమి సమస్యలు పల్నాడు జిల్లాలో ముఖ్యంగా మెజారిటీ ఎస్సీల్లో మాదిగలు ఉంటారు. మాదిగలకు సంబంధించినటువంటి భూములు ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఎస్సీలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయకపోగా ప్రభుత్వాలు మాటలు చెప్తా ఉంటుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ప్రభుత్వం వారు, రెవెన్యూ వాళ్ళు కానీ ప్రభుత్వం వారు కానీ ఈ సమస్యను త్వరితగతిన పరిష్కారం చేయాలని గౌరవ డిఆర్ఓ గారిని ఈరోజు కలవటం జరిగింది. అదే క్రమంలో మాకు మాట ఇవ్వటం జరిగింది. భవిష్యత్తులో మరి ఈ సమస్య పరిష్కారం కోసం మేము ఎందాకైనా MRPS పరంగా మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఎందాకైనా మేము పోరాటం చేస్తామని ముగిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై జీవన్, జై బ్రహ్మయ్య మాదిగ.